ఎవరు ಇಲ್ಲಿ? ఏయ్, ఎవడు వైన్ షాప్ ఇది?
ఆడే తాకిస్తున్నారు.
బాబు ఎవరైనా వస్తారు ఇక్కడ? ఒకరు బయట రండి చెప్తా, ఒకరు రండి బయటికి రా, బయట రా. ఎవరు ఇక్కడ?
చెప్పండి సార్.
మీరు ఎవరు? మీరే ఓనరా?
అదే తీసుకోపోతాడు సార్, అన్ని ఎత్తుకోపోతున్నాడు.
కాదు, ఇదంతా ఏంది ఆ ప్లాస్టిక్ ఇదంతా వాడకూడని ప్లాస్టిక్ సంచులు సంచులు పెట్టుకున్నారు.
అదే క్లీన్ చేస్తున్నాడు పిల్లలు, తీసుకోపోతాడు. ఆ పిల్లలకి చెప్తాను చేస్తాడు
మేము దీన్ని క్లియర్ చేద్దాం అనుకున్నాం అంటే లోపలికి వెళ్ళినా ప్లాస్టిక్ తీసుకురా, ప్లాస్టిక్ తీసుకురా.
అన్న చేసొద్దురా అన్నీ.
ఆ గ్లాసులు వాడకండి, గ్లాసులు వాడకండి.
సరే సరే సరే
అవి కంప్లీట్ గా బ్యాన్ చేయాల్సిన ఐటమ్ అది. మేము ఇదంతా మొత్తం క్లియర్ ఎప్పుడు చేయిస్తారు?
సరే చేపిస్తాను, ఇప్పుడు చేపిస్తాను సార్, ఇప్పుడే చేపిస్తాను.
ఈగలు ఇదంతా ఇంత డర్టీగా పెట్టుకొని ఇక్కడ వ్యాపారం ఇంకా ఎట్లా అబ్బా ఇది? మళ్ళీ మా మున్సిపల్ దాంట్లోనే కదా ఇది, మన మున్సిపల్ బిల్డింగ్ ఇక్కడ ఉండి మీకు భయం లేకుండా ఇదేంపా?
అవును సార్,
రోడ్ మీద పెట్టే సీసాలు ఇవి అన్ని మీకు సపరేట్ డెడికేటెడ్ ప్లేస్ లేదా ఇవి పెట్టుకోవడానికి?
చేస్తాను సార్. కొద్దిగా పక్కన సిట్టింగ్ రూమ్ తీసుకున్నా
మళ్ళీ ఇక్కడ తీసుకోండి. మరి ఇది ఇక్కడ పెట్టకండి, రేపటి నుంచి ఇక్కడ కనపడకూడదు మాకు ఇవి అడ్డము అని గ్లాసులు, ఈ ప్లాస్టిక్ గ్లాసులు అయితే వాడకండి రేపటి నుంచి.
సరే సార్, అన్నీ ఎత్తి పంపిస్తాను సరే.
ఆ కవర్లు గ్లాసులు అన్ని తీపా. ఇంత చెత్తగా పెట్టుకొని వాడకండి. ఇదంతా గలీజ్ అంతా మేము రాలేము ఇక్కడికి. రైట్, ఓ 1000 రూపాయలు పెనాల్టీ రాయ్, ఓ 1000 రూపీస్ పెనాల్టీ రాయ్ వీళ్ళకి. ఇంత శానిటేషన్ మేము రోజు చేపేయాలపా? రోజు పొద్దున వచ్చి మేము క్లీన్ చేసుకుంటున్నారా, మీరు గబ్బులు ఎత్తా ఉండాలా? ఓ మనిషి మెడించుకొని గంట గంట క్లీన్ చేసుకొని వీటి లోపలికి రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. 1000 రూపీస్ రే. పైన ఎత్తి ఏం మారుతారు? మారితే రేపు నుంచి రేపు మళ్ళా వస్తాం మేము, మళ్ళా రేపు మళ్ళా వస్తాము బాబు, రేపు మళ్ళా వస్తాము.
చెప్పు సార్.
ఇలాగే ఉందంటే మూసే షాపు అవసరం లేదు. ఏం పా నీ క్లీనింగ్ నీ ఇది ఏమి ఇదంతా?
పక్కన వైన్ షాప్ ఉంది చూడు, కవర్లు వస్తున్నాయి సార్.
జర పక్క. టేస్టింగ్ సాల్ట్ వాడట్లేదా?
లేదు సార్, వాటర్
రైట్, మంచిది. ఇంత క్లీన్ చేసుకో కొంచెం. ఏమి అన్ని పగిలికొట్టి ఆడే, ఈగలు ఆడే, అన్ని ఈడే. గోబీ ఉందా ఇక్కడ? గోబీ కలిపి పెట్టింటారు కదా, మీరు స్టోర్ చేసుకోండి.
లేదు సార్, గోబీ వేయలేదు సార్ ఈరోజు. మంగళవారం కూడా వేయలేదు సార్.
అది గోబీ కదా నాకు.
పొద్దున్న పక్కన తీసుకున్నా చేసినాం సార్.
తీసి పెట్టేసి ఉంటారులే వీళ్ళు, మనం వచ్చామని.
లేదు, మదపురం పక్కనే కదా.
క్లీన్ చేసుకోండి, క్లీన్ చేసుకో. ఇంత పెట్టుకోకు దీన్ని. హ్యాండ్ వాషింగ్ ఏరియా ఆడుంది నీకు?
చేయి కడుక్కుంటాం సార్, బకెట్లో కడిగేస్తాం, బకెట్లో కడిగేస్తాం సార్, కడుగుతాం సార్.
చేయి కడుక్కో నీకు. దాంట్లోకే రైట్ అన్ని హాట్ కవర్ లేని ఇవి, అల్యూమినియం కవర్లు ఇవి కూడా వాడద్దు.
లేదు, బకెట్లో కడుగుతాం సార్.
సింగిల్ యూజ్ ఇవి కూడా.
Okay sir.
Single use అసలు వాడకు. ఆ బ్లాక్ కలర్ కవర్ ఉన్నాయి నీ దగ్గర, తీ ఫస్ట్. ఎక్కడున్నాయి?
పార్సల్
ఎక్కడ ఆడ పెట్టారు చూడు, ఆ కవర్ అదేనేమో.
బట్టలతో
బట్ల వాడక బావి. నీ ఫుడ్ స్టోరేజ్ ఆడబెట్టావా?
లేదు, నూడిల్స్ సార్.
ఎత్తిదంతా ఫస్ట్
సరే సార్, అదే కట్టెలు చేసి అడుకొని వాళ్ళు తీసుకుపోతాం.
అంత తీసేసే ఫస్ట్, దాని మీద పెట్టకు. నీ అంతా ఇక్కడే ఆడ వండుతా అంటే బయట అంతా తినొచ్చు. ఏం పా ఇది? క్లీన్ గా పెట్టుకోరా కాస్తన్నా, అమ్మే ఏరియా కదా. ఎవరు రావాలన్నా కూడా తొక్కి కింద పడి వస్తాడేమో ఈడే. జారి కాలు జారి.
లేదు సార్,
మీ వాషింగ్ ఏరియా డ్రైన్ డైరెక్ట్ గా.
అంతే,
మంచిదప్ప, డైరెక్ట్ కాలువలోనే.
డైరెక్ట్ కాలువకే ఇంకా.
ఇంకోటి మూత ముయ్యి ఏమన్నా దాని మీద ఎక్కడైతాను దాని మీద ఒక మూత ముయ్యి.
నేనే
బా వాడినట్టువే. ఒక డబ్బాలో హాట్ వాటర్ వేసి దాంట్లో వాడేస్తారు తినాలని. చూడు నువ్వే చూడు దీని మీద కడిగినా కదా, ఇవి కడిగినట్టువే కదా ఇవి. అదిగో చూడు, ఓకే ర్యాండమ్ గా ఒకటి పట్టుకున్నా అంతే. రైట్ రా. నీ కిచెన్ ఏరియా ఈడే, నీ డస్ట్బిన్ ఈడేనాపా. అది పక్కన పెట్టుకోవడన్నా వండే దగ్గర అది పెట్టుకుంటావా తీదాన్ని. అని కాళ్ళ దగ్గర ఫుడ్ ఏ మనిషి ఇది బయట తీపద్దాన్ని మొత్తం పగతున్నా దాన్ని. నీ కాళ్ళ దగ్గర ఉండాలి అంత తినేది ఫుడ్.
అది పెట్టి
తినే వాళ్ళకన్నా కనిపిస్తుంది కదా అది మూసుకోవాలని. కాళ్ళ దగ్గర పెట్టుకుంటావు ఎవడన్నా, అట్లా పైన పెట్టుకోదాన్ని. అది నా మాట. ఏంపా ఇది వాడకూడదప్ప అయితే.
వాడండి.
ఇవన్నీ ఇచ్చేటివా? ఇవి వీళ్ళకి ఇచ్చేటివా? ఏం చేయడానికి ఇవి? కడిగేటివా ఇవి?
లేదు లేదు
మరి ఇవి ఎందుకున్నాయి ఈడ? తిని పెట్టినట్టు ఇక్కడ పెట్టినారా?
లేదు సార్, ప్లేట్ కవర్
ఇవి ఏంటివి? ఇవి ఏంటివి?
ప్లేట్
ఎందుకు వాడతారు?
లోపల ఇవ్వడానికి
ఇవ్వడానికి వాడతారు. దీంట్లో మనుషులు తినాలా ప్లేట్లలో? వెరీ గుడ్ అప్ప, బాగున్నాయి ప్లేట్లు. తినేసేటివి కదా ఇవి. యాక్చువల్లీ తినేసినాక ఇట్లా పెట్టేసినారా? ఇట్లా కవర్ వేసేమన్నా?
లేదు లేదు సార్, ప్లేట్ కవర్ చేస్తాం సార్, ప్లేట్ కవర్ చేస్తాం.
కవర్ వేసి ఇలా పెడతారు. ఫస్ట్ అన్ని కడుగుపోయి, అన్ని కడుగుపోయి ఇట్లా తీస్తా. నువ్వు తీస్తా, నువ్వు తీస్తా, తీసేస్తా. దూరు తిరగబోయా. నీ వాషింగ్ ఏరియా ఎక్కడ ఉంది?
ఇస్తా సార్, పిల్లలకి కడిగి
నీ కారులో పెట్టుకొని నేను చేస్తాను, రేపటి నుంచి నువ్వు చేసుకో. ఆ? నీ వాషింగ్ ఏరియా ఇక్కడే. తీసే అంతా ఇవన్నీ. ఒక 500 పెనాల్టీ రాయ్. ఇప్పుడు 500తో రాసినాను, మళ్ళా రాస్తే 5000 రాస్తాను. స్టార్టింగ్ ఫస్ట్ టైం మీ కడుపు కొట్టడానికి కాదు ఇక్కడ వచ్చింది మేము. మారతారని.
సరే,
ప్లేట్లు మారాలా, నువ్వు రైస్ పెట్టుకునే ప్లేస్ మారాలా, హ్యాండ్ వాషింగ్ ఏరియా మారాలా.
రైస్ పైన పెట్టి
ఆ? కాళ్ళ దగ్గర పెట్టాక అజినమోటో వాడుతున్నావు నువ్వు. అసలు కంప్లీట్ అసలు వాడకూడదు దాన్ని.
టేస్టింగ్ సాల్ట్.
ఆ? నేను మళ్ళా వచ్చినప్పుడు కడపడకూడదు భవాన్ని. నీ ఏరియా కూడా తూడ్చుకో కొంచెము, నీ ఏరియానే కదా అది. నీ బ్రాండ్ కూడా కనిపించట్లేదు.
నీట్ రైస్ లెవెల్ రోడ్, నీట్ rice level road.
మీరు మెయిన్ గా తిరిగేదే ఉంటది ఇక్కడ.
భయ్యా భయ్యా ఏక్ మినిట్.
ఆ?
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miracles. 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게.
Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip the made us 새로워 built up. 안 기다려 나는 the finesse booze. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.